పరమానందయ్య శిష్యుల కథలు చెంబు పేడ కథ 5కి స్వాగతం. పరమానందయ్య గారంటే చుట్టుప్రక్కల 16 పరగణాలలో మంచి పేరు ఉంది. అందుకు చాలా కారణాలున్నాయి. ఆ 16 పరగణాలలో బ్రాహ్మణ కుటుంబం పరమానందయ్య గారిది ఒక్కరిదే కావటం ఒక కారణమైతే, పరమానందయ్య గారి భార్య లక్ష్మీదేవమ్మ గారిలో అష్టలక్ష్ములు కొలువై ఉండటం మరొక కారణం. పరమానందయ్య గారికి ఆమె కొండంత అండ. సంక్రాంతి పండుగ రోజుల్లో ఒక ఊరివారు పరమానందయ్య గారిని పురాణ పఠనానికి ఆహ్వానించారు. ఎక్కడికి పోయినా శిష్యులు వెంటుండాల్సిందే కదా. 12 మంది శిష్యులను వెంట తీసుకొని ఒక ఎడ్ల బండిలో బయలుదేరారు ఆయన. బండిలో పరమానందయ్య గారు, ఆయన భార్య కూర్చొని ఉండగా శిష్యులు వారిని కాలినడకన అనుసరిస్తున్నారు. ఇరుకు బాట, పైగా బాటంతా గతుకులు. బండి కుదుపులకి మంచినీళ్ల మరచెంబు జారి క్రిందకి పడిపోయింది. మరచెంబు పడిపోవటం శిష్యుల్లో ఒకడు చూశాడు. కాని వాడు దాన్ని తీసి బండిలో వేయకుండా, గురువుగారు గాని గురుపత్ని గాని బండిలోంచి పడిపోయినవి తిరిగి బండిలో వేయమని చెప్పలేదు కదా అని ఊరుకున్నాడు. బండి కొంత దూరం సాగాక పరమానందయ్య గారికి దాహం వేసింది. దప్పిక తీర్చుకొనటానికి మరచెంబు కోసం చూశారు. గురుపత్ని బండి అంతా వెతికింది. మరచెంబు కోసం వెతికి వెతికి క్రింద పడిపోయి ఉంటుందని అనుకుంటూ శిష్యులను, అబ్బాయిలు, మరచెంబు బండిలో పెట్టాను, అది కనిపించట్లేదు, క్రింద పడటం ఏమన్నా చూశారా అంటూ అడిగింది. మరచెంబు పడిపోవటం చూసిన వాడు ఊరుకున్నాడా? అప్పుడే ఆ విషయం అందరికీ చెప్పాడు కూడా. గురుపత్ని మరచెంబు గురించి అడగటంతో అందరూ ఓ చూసాం అన్నారు. అయితే ఇలా ఇవ్వండి, మీ గురువుగారికి దాహం వేస్తోంది అన్నదామె. అందరూ తెల్లముఖాలు వేశారు. ఏదిరా ఇటివ్వండి, నాలుక పిడిచకట్టుకుపోతుంది అంటూ అడిగారు చిరాకుగా పరమానందయ్య గారు.
చూసినవాడు తీస్తేగా ఇవ్వటానికి. అదే మాట చెప్పాడు వాడు గురువుగారికి. ఆ మాటలు వింటుంటే గురుపత్ని వాడి నిర్వాకానికి కోపగించుకొని ఎప్పటిలా నాలుగు చీవాట్లు పెట్టింది. వాళ్ళు దీనంగా మొహాలు పెట్టారు. వాళ్ళ మొహాలు చూసి జాలిపడిన పరమానందయ్య గారు, అబ్బాయిలు, ఇక నుండైనా జాగ్రత్తగా ఉండండి. బండిలోంచి ఏది క్రింద పడ్డా జాగ్రత్తగా తిరిగి బండిలో పెట్టండి అంటూ వాళ్ళని మెత్తగా మందలించారు. మందబుద్ధులు, పైగా మూర్ఖులు. ఏది మంచో ఏది చెడో తెలిస్తే వాళ్ళు పరమానందయ్య గారి శిష్యులు ఎందుకవుతారు? సరేనన్నారు వాళ్ళందరూ. కొంత దూరం బండి సాగాక ఒక ఎద్దు పేడ వేసింది. అది చూసిన శిష్యుడు ఆ పేడముద్దను పూర్తిగా ఎత్తి బండిలో పడేశాడు. మంచి నిద్రలో ఉన్న పరమానందయ్య గారు, లక్ష్మీదేవమ్మ గారు పేడ కంపు ఘాటుకి ముక్కుల్ని అదరగొట్టడంతో నిద్రలేచి శిష్యుడి నిర్వాకం తెలుసుకొని చీవాట్ల మీద చీవాట్లు వేశారు. పాపం, అప్పటికే పరమానందయ్య గారి పట్టుపంచే, లక్ష్మీదేవమ్మ గారి పట్టుచీర నిండా పేడ అంటుకుంది.